అందరికీ నమస్కారం. రాష్ట్ర కోర్టులో ప్రమాదం, అతను కన్నుమూత. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా రాష్ట్ర హైకోర్టులో ప్రమాదం ఏంటనేది కూడా మనం తెలుసుకున్న అవుతాం. ఎవరు కన్ను మూసారో కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, 21వ కోర్టు హాలులో ఓ కేసు విచారణ సమయంలో న్యాయమూర్తి ముందు వాదనలు వినిపిస్తూ అడ్వకేట్ పసునూరు వేణుగోపాలరావు గుండెపోటుతో కుప్పకూలిపోయారు. వెంటనే అతన్ని అంబులెన్స్ లో పక్కనే ఉన్న ఉస్మానియా హాస్పిటల్కి తరలించారు. అయితే డాక్టర్ పరీక్షించి అతను గుండెపోటుతో అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. అయితే అప్పటి వరకు తమతో ఉన్న అడ్వకేట్ ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందడంతో కోర్టులోని వారంతా నిర్ఘాంతపోయారు. ఈ ఘటన జరిగిన వెంటనే కోర్టులో కేసులు విచారిస్తున్న న్యాయమూర్తి కేసుల విచారణను ముగించి బెంచ్ దిగి వెళ్ళిపోయారు. అడ్వకేట్ ఆకస్మిక మరణ వార్త తెలియగానే ఇతర కోర్టులు కూడా అత్యవసర పిటిషన్లు, పాస్ ఓవర్ పిటిషన్లను విచారించి రెగ్యులర్ పిటిషన్లను వాయిదా వేశారు. అయితే సివిల్ కోర్టు సీనియర్ న్యాయవాది వెంకటరమణ గుండెపోటుతో మృతి చెందాడు. మారేడుపల్లిలోని ఇండియన్ బ్యాంకులో లాయర్ చలాన్ కట్టేందుకు వచ్చి న్యాయవాది డబ్బులు జమ చేస్తూ కుప్పకూలిపోయాడు. తోటి న్యాయవాదులు ఆసుపత్రి తరలించే లోపు మరణించాడని చెప్పారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching, friends.